నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం గుండాలమ్మపాలెంలో కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి ప్రసన్నకుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో పేదలందరూ బాగున్నారంటే మరోసారి వైసీపీకి ఓటు వేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేరుగా లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందించారని ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. గుండాలమ్మపాలెంలో టీడీపీ వారు అధికంగా ఉన్న గ్రామానికి సైతం 9 కోట్ల రూపాయలకు పైగా అభివృద్ధి పనులు చేశామని, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పచ్చి మోసగాడని చెప్పేవన్నీ అబద్ధాలన్నారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం గుండాలమ్మపాలెంలో కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి ప్రసన్నకుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో పేదలందరూ బాగున్నారంటే మరోసారి వైసీపీకి ఓటు వేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేరుగా లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందించారని ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. గుండాలమ్మపాలెంలో టీడీపీ వారు అధికంగా ఉన్న గ్రామానికి సైతం 9 కోట్ల రూపాయలకు పైగా అభివృద్ధి పనులు చేశామని, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పచ్చి మోసగాడని చెప్పేవన్నీ అబద్ధాలన్నారు.
ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు. పేదలందరూ బాగుండాలని, ఆర్థికంగా ఎదగాలని, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగానే గుండాలమ్మపాళెం పంచాయతీలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీలు, పరోక్ష ప్రయోజనాల కింద 2,48,00,000 ఇచ్చారు. కులం, మతం, పార్టీలకు అతీతంగా గుండాలమ్మపాళెం పంచాయతీలో లబ్ధిదారులకు చేసిన సహాయం మొత్తం ఈ 5 సంవత్సరాలలో 9,21,00,000 ఇచ్చినారు మీకు జగన్మోహన్ రెడ్డి గారు. మీరెవరు కూడా అడగలేదు. నేరుగా విజయవాడ నుండి బటన్ నొక్కి మీ అకౌంట్స్లో డబ్బులు జమ చేసిన విషయం మీ అందరికీ తెలుసు. అమ్మఒడి కానివ్వండి, చేయూత కానివ్వండి, ఆసరా కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, సున్నా వడ్డీ కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే 33 పథకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా నేరుగా విజయవాడ నుంచి బటన్ నొక్కి మీ అకౌంట్స్లో వేశారు. మీరు బాగుండాలని, పేదలందరూ కూడా ఆర్థికంగా బలపడాలని చెప్పి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మీ అకౌంట్స్లో వేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఎలక్షన్స్ వచ్చాయి. ఈ ఎలక్షన్స్లో పేదలకు ధనవంతులకు మధ్య పోటీ జరుగుతూ ఉంది. పేదలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు, ధనవంతులంతా కూడా చంద్రబాబు వైపు ఉన్నారు. గుండాలమ్మపాళెం 2019లో రాష్ట్రమంతటా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలా అని కోరుకుంటే ఈ గ్రామంలో మాత్రం తెలుగుదేశం పార్టీకి మెజార్టీ ఇచ్చారు. ఇప్పుడు అడుగుతున్నా, మీరు అడగకుండానే మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయకపోయినా దాదాపు 9,21,00,000 గుండాలమ్మపాళెంకి సంక్షేమ పథకాలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. మీరెవరు కూడా అడగలేదు, పార్టీలు చూడలేదు, మతాలు చూడలేదు, కులాలు చూడలేదు, రాజకీయాలే చేయకుండా బటన్ నొక్కి నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా ముస్లిం మైనారిటీలందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటూ అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పార్టీలు చూడకుండా ఆయనకు ఓటు వేయకపోయినా గుండాలమ్మపాళానికి 9,21,00,000 ఇచ్చారు అని అంటే మంచి మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు. వేయకపోయినా లబ్ధిదారులందరికీ కూడా ఇవ్వాల్సిందేనో, పార్టీలు చూడబడలేదు. ఎలక్షన్స్ అప్పుడు మాత్రమే పార్టీలు, ఎలక్షన్స్ అయిపోయినాక అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి అందరికీ సమానం, అందరికీ చేయాల్సిందేనని చెప్పి ఒక్క మాట అన్నాడు. మరో మాట అన్నాడు, నేను మీకు మంచి చేసి ఉంటేనే నాకు ఓటేయండి, నా ద్వారా మీరు లబ్ధి పొంది ఉంటేనే నాకు ఓటేయండి అని చెప్పి. మా కుటుంబం కూడా 1961 నుంచి రాజకీయాల్లో ఉంది. ఆ విధంగా చెప్పిన ముఖ్యమంత్రిని మేమైతే ఎప్పుడూ చూడలేదు. చాలా మంచి మనసున్న మహారాజు. ఈసారికైనా గుండాలమ్మపాళెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్కి మెజారిటీ వచ్చేటట్లు చేయండి. చంద్రబాబు పచ్చి మోసగాడు, మోసాలు చేయడం, వాగ్దానాలు చేయడం ఆరితేరిన దిట్ట.
600 వాగ్దానాలు చేశాడు, అధికారంలోకి వచ్చాడు, రైతులని మోసం చేశాడు, పొదుపు సంఘాలని మోసం చేశాడు, అందరినీ ముంచేసిన సంగతి కూడా మీ అందరికీ తెలుసు. ఈ గ్రామంలో చేతులెత్తి అర్థిస్తా ఉన్న ఈ దఫా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరందరూ కూడా ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా విజయసాయిరెడ్డి గారిని ఆశీర్వదించమని అడుగుతున్నా. మీ గ్రామంలో ఒక్కరు కూడా అడగలేదు జగన్మోహన్ రెడ్డి గారిని మాకు ఈ పథకం ఇవ్వండి అనని. నేను చెప్పాను ఒకరోజు సీఎం గారితో, 3 గ్రామాలు కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మెజారిటీ వచ్చింది. నర్సాపురం, ఇందుకూరుపేట మండలం, కోవూరు మండలం లేగుంటపాడు, కొడవలూరు మండలంలో గుండాలమ్మపాలెం. దయచేసి ఆలోచించండి. మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను, మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాను. మీ కుటుంబ సభ్యులతో ఒక్క 10 నిమిషాలు కూర్చోండి. ఈ 5 సంవత్సరాలలో మీరు అడగకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు మీరు లబ్ధి పొందే విధంగా సంక్షేమ పథకాలు ఇచ్చారు. అమ్మఒడి ఇచ్చాడు, చేయూత ఇచ్చాడు, ఆసరా ఇచ్చినాడు, సున్నా వడ్డీ ఇచ్చాడు, రైతు భరోసా ఇచ్చాడు, విద్యా దీవెన ఇచ్చాడు, వసతి దీవెన ఇచ్చాడు. ఇలా చెప్పుకుంటూ పోతే 33 పథకాలు ఉన్నాయి. అన్నీ కూడా మీకు ఇచ్చాడు. మీ ఆశీర్వాదం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పేదల్ని నమ్ముకున్నాడు. ఏ బహిరంగ సభలో చెప్పినా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా ముస్లిం మైనారిటీ సోదరులు అంటాడే కానీ ధనవంతుల్ని ఎప్పుడు కూడా కలవరించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ కలవరించేది కోటీశ్వర్లని, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల్ని, ధనవంతుల్ని చంద్రబాబు కలవరిస్తాడు. పేదల పక్షాన ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు నిలబడతారు. మీ అందరి ఆశీర్వాదం మాకు ఉండాలి. నేను ఎమ్మెల్యేగా చేస్తున్నాను, విజయసాయి రెడ్డి గారు ఎంపీగా చేస్తున్నారు. ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారు. 2 కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.